సాహిత్య క్రమాలు కార్యక్రమాలు నిర్వహించేటువంటి డాక్టర్ నామోజు బాలాచారి గారికి, ఇంతవరకు ఈ గ్రంథాన్ని పరిచయం చేసినటువంటి అవధాని పద్యకవి, ఈ తరంలో పద్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఒక పద్య ఉద్యమానికి ఆ నేతగా ఉన్నటువంటి వారు డాక్టర్ ఔసుల భానుప్రకాష్ గారు. వారు అలాగే సోదరిమణి మంజుల గారికి, రమేష్ గారికి, ఇక ఈనాటి కథానాయకుడు డాక్టర్ శ్రీ ఎన్వి Raghuveer Prathap గారికి, వారి శ్రీమతి జ్యోత్స్న గారికి, సభలో ఉన్న మీ అందరికీ, ఈ సభనంతా కూడా సమన్వయం చేస్తున్నటువంటి వెనకాల ఉన్నటువంటి శ్రీ పెందోట శ్రీనివాస్ గారు, వారు ప్రముఖ న్యాయవాది, మన సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి వారు. ఆ తర్వాత సభలో ఉన్న సాహితీ మిత్రులందరికీ కూడా నమస్కారం. క్లుప్తంగా మాట్లాడమన్నారు కాబట్టి పుస్తకం గురించి అందరూ చాలా వివరణాత్మకంగా చెప్పారు. ఇవాళ ఇందాక అన్నారు చాలామంది ఈ మాట, ఇవాళ వనసీమలో ఉద్యోగించి కవనసీమలో కీర్తిని సముపార్జించినటువంటి యశస్వి ఎన్వి Raghuveera Prathap యశోభూషణం గ్రంథావిష్కరణ అనేది ఒకటి. ఆయన ఉద్యోగ విరమణ చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని అభినందన సభ అని ఒకటి. ఈ రెండు కూడా జమిలిగా ఈ సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. కాబట్టి ఈ కార్యక్రమంలో నేను రెండు మాటలు చెప్తాను. యశోభూషణం అనే మాట ఎవరు పెట్టారో కానీ నాకు చాలా బాగా నచ్చింది, వాళ్ళని నేను మెచ్చుకుంటున్నాను. అంటే వినడానికి బాగుందని కాదు, దీని వెనక ఒక సాహిత్య విద్యార్థులకు బాగా తెలుసు. మనకి కాకతీయ ప్రభువులు ఓరుగల్లును పరిపాలించినప్పుడు ప్రతాపరుద్రుని ఆస్థానంలో విద్యానాథుడు అనేటువంటి ఒక పండితుడు, ఆయన ప్రతాపరుద్ర యశోభూషణం అనేటువంటి ఒక లక్షణ గ్రంథాన్ని రాశాడు. నాకు ఈ పేరు వినగానే నాకు అది స్ఫురించింది. ప్రతాపరుద్ర యశోభూషణం ఏమిటంటే కాక ప్రతాపరుద్రుని యొక్క కీర్తిని కొనియాడుతూ పద్యకావ్యంగా రాస్తారు. అది ఒక సంప్రదాయం. తర్వాత రామరాజభూషణుడు నరసభూపాలయం రాస్తాడు, అది వేరే సంగతి. అయితే ఇక్కడ ప్రతాపరుద్రుని కీర్తిస్తూనే ప్రతి పద్యానికి ఒక ఈ పద్యం లక్ష్యం అయితే ఒక లక్షణం, దానికి లక్షణం అని చెప్పేది లక్షణ గ్రంథం. అట్లా అది చాలా గొప్ప లక్షణ గ్రంథం. అటువంటి లక్షణ గ్రంథాన్ని స్ఫురింపచేసేది ఇది. దానికి దీనికి ఏంటి సామ్యం అంటే, అక్కడ ఆ రాజుని కీర్తిస్తూ పద్యాలు చెప్పినట్టుగా ఇక్కడ ఎన్వి Raghuveer Prathap యొక్క వ్యక్తిత్వాన్ని, కవిత్వాన్ని అక్షరీకరించుకున్నటువంటి ఒక లక్షణ గ్రంథం లాంటిది యశోభూషణం అని నాకు అనిపిస్తుంది. కాబట్టి లక్షణం అంటే ఆయన యొక్క లక్షణం, ఆయన కవిత్వ లక్షణం, ఆయన వ్యక్తిత్వ లక్షణాన్ని ప్రతి అక్షరం మన ముందుంచుతుంది.
అది అది కూడా సామ్యమే. ఆయన ప్రతాపుడు, నేను Raghuveera ప్రతాపుడు, ఇది కూడా సామ్యమే. కాబట్టి వాళ్ళన్నీ కూడా చాలా చక్కగా అమరాయి. ఇందాక సిద్ధారెడ్డి గారు, శోభప్రభు గారు అనేక విషయాలు మనకు తెలియని ఎన్నో విషయాలు మన ముందు ఉంచారు. అలాగే ఆయన గురించి, కవిత్వం గురించి అందరూ అందరికీ తెలుసు. ఆయన ఒక కవి, రచయిత, విమర్శకుడు అని చెప్పి ఆయన ప్రభుత్వంలో ఒక ఉన్నత ఉద్యోగం చేసి ఎటువంటి మచ్చ లేకుండా చాలా స్వచ్ఛమైనటువంటి పదవి విరమణ చేసి చాలా ఒక ఏమిటి బురదలో నుంచి పద్మం బయటికి వచ్చినట్టుగా ఎటువంటి మలినం అంటకుండా వచ్చినటువంటి నిజాయితీ కలిగిన ఒక ఉద్యోగిగా కూడా మనం ఆయనని చెప్పుకోవాలి. వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఎన్ని రకాలుగా చేస్తున్నారో మనందరికీ తెలుసు. అట్లా ఒక నిజాయితీ కలిగిన వ్యక్తిగా, ఒక స్నేహశీలిగా, అన్నింటిని మించి ఒక కవిగా కవిగా కూడా ఆయన అనేక రకరకాల ప్రక్రియల్ని స్పృశించాడు. వచన కవిత్వం రాశాడు, గేయ కవిత్వం రాశాడు. ముఖ్యంగా ఆయన కవిత్వంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది గజల్. తెలుగు విశ్వవిద్యాలయం గత నెలలో అనుకుంటాను, గత గతంలో ఆయన గజల్ ప్రక్రియకే కీర్తి పురస్కారాన్ని ఇచ్చింది. కాబట్టి గజల్లో ఆయన విశేషమైన కృషి చేస్తున్నారు. సరే, వచన కవిత్వం రాసేవాళ్ళు ఉన్నారు, మిగతా ప్రక్రియలు రాసేవాళ్ళు ఉన్నారు, నానీలు, ఇంకా రకరకాలుగా. కానీ గజలు, రుబాయిలు, రుబాయిల కంటే కూడా ఎక్కువగా గజల్ మీద చేస్తున్నారు. ఇట్లా ఒక ప్రత్యేకమైన ఒక పదాన్ని, ఒక బాటను నిర్దేశించుకొని దాంట్లో నడుస్తున్నటువంటి ఒక వ్యక్తి. తర్వాత యశోభూషణంలో చాలా మంది మిత్రులు, బంధువులు అందరు రాశారు అనే దా అన్నారు, బాగుంది. దానికంటే దానికి ప్రత్యేకత ఏమిటంటే ఐదుగురు పీఠాధిపతులు, ఐదుగురు మఠాధిపతులు, పీఠాధిపతులు ఆయనని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ రాసినటువంటి ఒక అక్షరాభినందన ఉంది. అది దీనికి ఒక పవిత్రతను, ఒక ఉదాత్తతను సమకూర్చిందని నేను అనుకుంటున్నాను. ఈ మాట ఎందుకు ఇక్కడ అని అనుకోవచ్చు. ఎందుకు అంటున్నానంటే పాపాగ్ని మఠం పీఠాధిపతి రాసినటువంటి ఉంది. పాపాగ్ని మఠం యొక్క రూట్లోకి వెళ్తే మనకి విప్లవయోగి, దార్శనికుడు, తాత్వికవేత్త శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జననానికి సంబంధించినటువంటి పాపాగ్ని మఠం చరిత్ర మనందరికీ తెలుసు. ఆ ఆనువంశిక వేరులో నుంచి, రూటులో నుంచి వచ్చినటువంటి ఒక Raghuveera Prathap ఆ నేపథ్యం కలిగినటువంటి వాడు. ఒక సనాతన సంప్రదాయ నేపథ్యం నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు చాలా నిష్ఠాగరిష్ఠులు, సంప్రదాయ సంప్రదాయ సంపన్నులు. అటువంటి నేపథ్యంతో వచ్చినటువంటి Raghuveera ప్రతాప్లో అటువంటి సంస్కారం ఉంది. తర్వాత ఆయన ప్రతి ఏటా నాన్నగారి పేరు మీద ఒక అవార్డు ఇవ్వటం అనేది కూడా మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇలా అనేక రకాల సుగుణాలు కలిగినటువంటి ఎన్వి Raghuveer Prathap గారిని నేను అభినందిస్తూ మరింత ముందుకు కవితాలోకంలో పురోగమిస్తూ మరిన్ని సామాజిక కార్యక్రమాలు చేయాలని, ఆ దంపతులు ఇద్దరు కూడా మరి ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తుంటూ నమస్కారం.